సంగారెడ్డి పట్టణంలోని 12వ వార్డు ద్వారకా నగర్లో సెల్ టవర్ నిర్మాణ పనులు వెంటనే ఆపివేయాలని ద్వారకా నగర్ ప్రజలు డిమాండ్ చేశారు. ఇందుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ను మాజీ కౌన్సిలర్ బొన్న రాజేందర్ రెడ్డి, ద్వారకా నగర్ ప్రజలు కలిశారు. ఇళ్ల మధ్యలో సెల్ టవర్ ఏర్పాటు చేయడం ద్వారా పరిసర ప్రాంతాల ప్రజలు అనారోగ్యానికి గురవుతారని వెంటనే పనులను నిలిపివేయాలని డిమాండ్ చేశారు. సమస్యను మున్సిపల్ కమిషనర్ వివరించే సమయంలో మహిళపై దురుసుగా మాట్లాడారని, మహిళలతో మాట్లాడే పద్ధతి మార్చుకోవాలని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో 12వ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మాకు తెలుసా వాళ్ళు మీరు చేయించాలి. మీరందరూ మీరు ప్రజలకు మీరు హెల్ప్ చేసేవాళ్ళు మీరందరూ.
ఆగస్టు కంటే ముందే వాళ్ళు సెల్ టవర్ గురించి
మీరు ఆబ్జెక్షన్ చేసారు, కమిషనర్ గారు ఆబ్జెక్షన్ చేసారు, మళ్ళీ అడిషనల్ కలెక్టర్ గారు పోయారు, కలెక్టర్ గారు వచ్చిండ్రు. మీ ఆఫీస్ కూడా ఆఫీస్ అంటే మేము ఏం చేసామంటే మేము ఆర్డర్ పట్టుకొచ్చి కలెక్టర్ దగ్గరికి ఈజీ పంపించాం.
ఆఫీస్.
ఈజీకి ఏమి ఇచ్చారంటే మేము ఆర్డర్ పంపించమంటే కోర్టు ఆర్డర్ పంపించాం. ఇప్పుడు మీ అందరికీ రిక్వెస్ట్ మీద 2 రోజులు.
సంగారెడ్డి మున్సిపాలిటీలోని 12వ వార్డు ద్వారకా నగర్ కాలనీకి సంబంధించిన కాలనీ వాసులందరూ, మహిళామాతలు మరియు కాలనీలోని పెద్దలు, యువకులు అందరూ కలిసి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. గతంలో ఆగస్టు నెలలో ఇక్కడ ద్వారకా నగర్లో ఒక సెల్ టవర్ గురించి ఆ రోజు అక్కడ ఉన్న కాలనీ వాసులందరూ కూడా అక్కడ సెల్ టవర్ నిర్మాణం జరుగుతుంటే దాన్ని ఆపివేయాలి, మరి ప్రజలకు దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలపడం జరిగింది. దాని నిమిత్తం ఆ రోజు మేము కమిషనర్ గారిని మరియు అడిషనల్ కలెక్టర్ గారిని కలిసి కూడా వారికి నివేదించుకోవడం జరిగింది. ఆ రోజు వారు సహృదయంతో అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఆ రోజు వర్క్ ఆపివేయడం జరిగింది. ఆపిచ్చి ఆ రోజు కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ నిర్మించిన సెల్ టవర్కు సంబంధించిన ఏవైతే భాగాలు ఉన్నాయో వాటిని అన్నింటి డిస్మెంటల్ చేసేయండి, అక్కడ పనికి సంబంధించి ఏముండొద్దని ఆ రోజే వారు కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. కానీ ఆ రోజు ఎంతవరకు అయితే వర్క్ జరిగిందో అది అట్లనే ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా అట్లనే ఉంది. ఈరోజు మళ్ళీ కమిషనర్ గారి దగ్గరికి మేము అక్కడ సెల్ టవర్ వర్క్ జరుగుతుందని మాకు తెలియడంతో కాలనీవాసులు అందరూ వచ్చి ఇక్కడికి కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారిని కలిస్తే మా చేతిలో ఏం లేదు, వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చుకోరు కాబట్టి మేము పని చేసుకుంటే మేము ఆపనీక లేదని చెప్పడం జరుగుతుంది. ప్రజలకు అవసరం ఉన్నప్పుడు మరి ఇప్పుడు కౌన్సిల్ బాడీ అయిపోయింది కాబట్టి కమిషనర్ గారే ముందుండి ఆ వర్క్ ఆపిచ్చి మాకు సహాయం చేయాలని కోరడం జరిగింది. వారు 5 రోజుల వరకు వర్క్ ఆపుతాము, వాళ్ళు కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి మరి దానికి సంబంధించి మీరు ఎటువంటి ఎవరు అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి చేసుకోండి అని చెప్పడం జరిగింది. కానీ అడిషనల్ కలెక్టర్ గారు కూడా ఏదో ట్రైనింగ్ పర్పస్గా లేడు అని తెలుస్తుంది. మరి మేము ఇప్పుడు కాలనీవాసులందరూ ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి దయచేసి అధికారులు కాలనీకి సంబంధించిన, ఎందుకంటే ప్రజల ఆరోగ్యానికి మించి ఏదో ఒక కార్పొరేట్ వాళ్ళకి సంబంధించిన పని చేయించడం అనేది అంత ముఖ్యం కాదు. కాబట్టి ఖచ్చితంగా అధికారులు వెంటనే స్పందించి అడిషనల్ కలెక్టర్ గారికి మేము విన్నవించుకునేది ఒకటే, సార్ మీరు ఆ రోజు మీ దగ్గరికి రావడం జరిగింది కాలనీవాసులందరం, మీరు ఇన్ని రోజులు వర్క్ ఆపిరు, కాబట్టి దయచేసి ఆ పనికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఇక్కడ మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఖచ్చితంగా ఆ వర్క్ ఆపిచేసి అక్కడ ఏదైతే నిర్మాణం చేసిరో దాన్ని మొత్తం క్లియర్ చేసి కాలనీవాసులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను పున్న రాజేందర్ రెడ్డి, మాజీ 12వ వార్డు కౌన్సిలర్, నా వంతుగా నేను మీ అందరికీ సహృదయంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్.
అందరికీ నమస్తే. మా ద్వారకానగర్ కాలనీ 12వ వార్డులో సెల్ టవర్ వేస్తున్నారు. దానివల్ల ప్రజలకందరికీ ఇబ్బందిగా ఉంది కాబట్టి దేని గురించి మేము తీపేయమని చెప్పేసి కలెక్టర్ దగ్గరికి మన అడిషనల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు అందరికీ విజ్ఞప్తి చేశాము. ఒక 4 మంత్స్ అవుతుంది. దానివల్ల మళ్ళీ ఇప్పుడు మళ్ళా యథావిధిగా మళ్ళీ పనులు స్టార్ట్ చేశారు. అది ఆపిపియమని చెప్పి మేము అందరం కోరుతున్నాము. కానీ కమిషనర్ కూడా ఇప్పుడు ఏంటంటే నా చేతిలో ఏం లేదని మాట్లాడుతున్నాడు. మన లేడీస్తో కూడా కొంచెం అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. మరి వాళ్ళకన్నా కనీసం రెస్పాన్స్ ఇవ్వాలి మహిళా మనులకు మనం ఇచ్చినందుకన్నా దాని గురించి కూడా ఆయన కనీసం రెస్పాన్సిబిలిటీ ఇచ్చి మాట్లాడితే బాగుంటుండే. అలాంటిది కూడా ఏం చెప్పకుండా రెస్పాండ్ ఇవ్వకుండా నా చేతిలో ఏం లేదని చెప్పేసి వెళ్ళండమ్మా అంటే అది బాగా బాధాకరంగా అనిపించింది నాకు. అందు గురించి మేము అలా మీడియా మిత్రుల గురించి మేము మాట్లాడి చెప్తున్నాం. ఆ సెల్ టవర్ ఏది ఉందో అందరికీ ఉపయోగపడకుండా ఉన్నది కాబట్టి మాకు ఇబ్బందిగా ఉంది. చిన్నపిల్లలు ఉన్నారు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాంటిది వద్దని చెప్పి మేము కాలనీల మధ్యలో వద్దని చెప్పి మేము అంతమందికి చెప్పాము. దాని గురించి ఇప్పుడు మీరు కలెక్టర్ తరఫున కూడా మేము ఇట్లా మీడియా మిత్రుల తరఫున కాలనీ వాసుగా నేను కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. దానికి గురించి మీరు చర్య తీసుకొని మనకు న్యాయం చేస్తారని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆగస్ట్ నెలలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి, ద్వారకా నగర్ నుండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి చెప్పాము. ఆ రోజు కలెక్టరు తీసేయండి అని కమిషనర్కి చెప్పారు. ఈవినింగ్ కల్లా తీయించేస్తామన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పెండింగ్ పెట్టారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ కమిషనర్ని కలిస్తే ఆయన ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయా అని గట్టి గట్టిగా ఆడోళ్ళ మీదకి అరుస్తున్నాడు. సార్, మా గల్లీలో మేము టవర్ వేయనీయము, మాకు సపోర్ట్ చేయండి sir.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.